నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నాలో కల. సర్ర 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 ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తోడికేసా. గిర్ర గిర్ర గిర్రా భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేస సంతోషాల జెండా జెండా. జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.
తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన బాధ్యతను మేము తీసుకుంటామని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అభివృద్ధి విషయంలో ఏ విధంగా కుంటుపడిపోయింది అనేది వాళ్ళే ఇంటింటికి వెళ్ళినప్పుడు చెప్తున్నారు. లోగడ 5 సంవత్సరాల క్రితం వేసిన డ్రైన్లే తప్పితే ఆ రోడ్డు మళ్ళీ వేయలేని పరిస్థితి ఉందండి. మీరు వచ్చిన తర్వాతే రోడ్డు పడతాము అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పట్టుదలతో ఉన్నారు. ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించవలసింది బాధ్యతతో వాళ్ళందరూ కూడా పట్టుదలను వాళ్ళు చూపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆ ఆశయం కోసం చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలు గెలవాలి అని ఏదైతే నినాదం ఇచ్చారో దానికి ప్రజలందరూ కూడా తోడే అడుగులు అడుగేస్తున్నారు. రోజు రోజుకి కూడా ఏదైతే వైసీపీ గ్రాఫ్ పడిపోతుందో రేపు రాబోయే రోజుల్లో వైసీపీకి డిపాజిట్లు కూడా రాని పరిస్థితులు కూడా ఉన్నాయి. నాయకులు దిక్కుచోతని పరిస్థితుల్లో ఇంట్లోనే ఇంటికే పరిమితం అవుతున్నారు. ఎందుకంటే రోడ్ల మీదకి వస్తుంటే ప్రజలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. 5 సంవత్సరాల పాటు ఏ అభివృద్ధి చేశారు, ఏమి చేశారు, ఈ రోజున ఎలా అడుగుతారు ఓటు అనేది. ఓటు అడిగే నైతిక హక్కు వైసీపీకి లేదనేది ప్రజలందరూ కూడా తెలియజేశారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు అడగటానికి రావాల్సిన పరిస్థితులు కూడా లేవు. రేపు రాబోయే రోజుల్లో ఈ కూటమి అభ్యర్థుల్ని ఘన విజయం సాధించే విధంగా ప్రజలందరూ కూడా తోడ్పడతారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.